మనసున ఉన్నది చెప్పుకోవాలని ఉన్నది. ఈ మెరిగలు మొదలుకొని ఏ మెరిగలు నాశనం అవ్వ. అంత మణిగర్రె పాడైంది, ఎలకలు ఎరిగినట్టున్నది. ఈ అమ్మ సల్లగుండ. ఇటు ఈ ఎంకల్ల ఏవతన్న రాదాయరో. ఇవాళ బువ్వ వండుకుంటట్టే ఉన్నది, నేను తింటట్టే ఉన్నది. వెనకటి కూడా చెప్పినట్టు శాస్త్రం. వస్తాడు నారాజు ఈ రోజు, తానే వస్తాడు నెలరాజు ఈ రోజు అన్నట్టే ఉంది నా కథ. ఏం చేయవా, ఏరలేక కష్టొస్తుంది. ఎక్కడి మాయ బియ్యం, మాయ బియ్యం, ఇంట్లో ఎలకలు ఎరిగినాయో, నక్కలు ఎరిగినాయో, కుక్కలు ఎరిగినాయో. ఎప్పుడు వండుకోను, ఏం కథ, ఏం లక్షణం? ఎప్పుడో కానీ నువ్వు గుడికి వెళ్ళని నువ్వు నన్ను ఆ దేవుడే బాగు చేస్తాడు అనుకుంటే, మరి ఆ గుడి మెట్ల దగ్గర అడుక్కుండేవాడు ఏమనుకోవాలి? మనం ఆ దేవుని పైన విశ్వాసం ఉంచాలి.
రమ్మన్నది కానీ ఏమో పని చేస్తా.
ఎప్పుడు వండుకోవాలను, ఎప్పుడు తినాలను? ఇందులో ఏమున్నాయో ఎలక గొద్దలేను, ఏం పాడైనాయో. ఎప్పుడు వండుకోను, ఎప్పుడు తినా. మనం పని చేయాలి. గాలికి దీపం పెట్టి దేవుడు అంటే ఎట్లా? వచ్చినావానే?
ఏం చేస్తానే?
కూసో, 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 కూసో. అయితే కానీ ఎటు పోతానే మరి?
అయ్యో, ఎటు పోతున్నా అంటే, అయ్యో, ఈ కథ పాడుగాను, నువ్వు చెప్తే నేను వచ్చిన కాదే.
వస్తే వచ్చినావు కానీ, వస్తే వచ్చినావు కానీ ఎటు పోతానే మరి?
ఆ? ఈ పాపం పాడుగాను, వాళ్ళ వీళ్ళకి చెప్పి పంపుతుంది కాదే నన్ను రమ్మని. అబ్బా, భలే దాని ఉన్నట్టున్నావు కదా నువ్వు. ఈ కథ ఎట్టున్నదంటే, కాకి వచ్చేదాకా కావు కావు అని, తీరా వచ్చిన తర్వాత పో పో అన్నట్టే ఉంది నీ వరుస.
ఏయ్, ఏం మాట్లాడతావే? నిన్న చెప్తే ఇవాళ వచ్చినావా? తగుదనమ్మా అని.
ఆ.
ఏంటా? అని. పో, సబ్జెక్ట్ కూడా పో.
వాడు చెప్తే నేను వచ్చిన.
ఏమన్నా చేస్తే తిందా అని, లపా లపా తిందా అని ఊరుకొచ్చినావు.
ఆ, నువ్వు పెడితే వచ్చిన.
ఆ, పో.
ఏ ఒక్కటి
మళ్ళా గలం గిట్ట దాచావు.
రాకు చూకుంటానా? రాను రాను పో.
నిన్న ఎవరు రమ్మంటాను పో, నా గలం గిట్ట దాచావు, నా ముఖం గిట్ట చూసావు. బోకర్దానా, వాడు బోకరాడు, నువ్వు బోకరాడు. వాడు చెప్పకుండా ఊరుకున్నాడా?
వాడు చెప్పిండా?
చెప్పలేదా? ఇంకా బోకర్దానా.
చెప్పలేదులే.
వాడు బోకరాడే, నువ్వు బోకర్దాన్ని. పో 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 పో. నిన్న చెప్పంటే రమ్మంటాను, నిన్న రాలేదు కానీ ఇవాళ వచ్చి దబా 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 ఏమైనా చేసి కింద అని లపా లపా తిందా అని వచ్చినావు. పో మళ్ళీ ఈ చేప గలం గిట్ట దాచావు, నా ముఖం గిట్టే చూసావు. పో బోకర్ ముండ.